అయితే ఇక్కడ ఒకటి మాత్రమే చెప్తా ఉన్నా, పోస్టల్ బ్యాలెట్స్ తోటి ఇప్పుడు మీరేదో సంఖ్య చెప్తున్నారు నూట ఏడు ఇరవై ఏడు వైసీపీ ఇట్లా. ఒకటి మాత్రం నిజం, ఇవాళ మనం చూడాల్సింది ఒకటే ఒకటి ఏంటంటే, ఇందాక మా మిత్రుడు విద్యాసాగర్ గారు అంటున్నారు ఒక మాట, ఏమనంటే సంక్షేమ పథకాలేనా ప్రొవైడింగ్ అని చెప్తున్నారు. సంక్షేమ పథకాలు అంటే ఇప్పుడు నాకు అర్థమవుతున్నది ఏంటంటే మీరు రేపు పొద్దున్న అమలు పరుస్తారా లేదా అనేటువంటిది కూడా మీకు ఇబ్బంది వస్తుంది. ఎందుకని చెప్పంటే మీరు అధికారంలోకి నాకు తెలిసినంత వరకు అంత తేలిగ్గా ఇప్పుడు ఏదో జరిగిపోతుందని నేను అనుకోను.
కాదు, ఇప్పుడు ఒక్క నిమిషం సుందరరామ శర్మ గారు, మీరు ఒక మాట అన్నారు, మీరు రేపు పొద్దున్న అమలు పరుస్తారా లేదా అంటే ఏంటి? ఆల్రెడీ ఆల్రెడీ అంటే కూటమి అధికారంలోకి వచ్చేస్తుంది, వచ్చాక అమలు పరుస్తారా అని డౌట్ వచ్చిందా మీకు?
వినండి వినండి, నేను మొత్తం కంటిన్యూ చేయలే చేశాను నేను. వినండి వినండి సార్, మీరు దయచేసి రిషి గారు మొత్తం వింటూ ఉండండి. మీ యాంకర్లతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సగంలో ఆపుతుంటారు.
అట్లా కాదు, అట్లా కాదు, అట్లా సుందరరామ శర్మ గారు, మీరు మీరు అన్న
మిమ్మల్ని నమ్మటం లేదు అన్నా నేను. ఈ సంక్షేమ పథకాలలో మిమ్మల్ని
మీరు అన్న చోట నాకు అనుమానం వచ్చి ఆపాను అంతే, అదర్వైజ్ మిమ్మల్ని ఆపాలన్న ఉద్దేశం కాదు.
మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఏంటంటే చెప్పేది వినండి, నేను మిమ్మల్ని నమ్మటం లేదు అన్నా, అది మీరు వినకుండా నన్ను మాట్లాడేసట్లా.
ఓకే సార్, చెప్పండి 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 చెప్పండి.
నేను అదే చెప్పాను, మీరు ఒకసారి రివైండ్ చేసుకోండి. సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తారు అని ప్రజలు మిమ్మల్ని నమ్మటం లేదు, నేను చెప్తుంది అది. You just remind చూసుకోండి. నేను ఏమని చెప్తున్నానంటే ఇవాళ సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అంత తేలిగ్గా ప్రజలు మర్చిపోతారు అంటే ఇంకా దాని గురించి వేరే నేను మాట్లాడేది.
ఓకే.
కాకపోతే మా ఫైర్ బ్రాండ్ మా అరుణ ఒక మాట రెండు రెండు బ్రహ్మాండంగా మాట్లాడారు. ఒకటి, పద్దెనిమిది వేల రూపాయలు తీసుకున్నారు, కానీ అక్కడ వాళ్ళకి జరుగుతున్నటువంటిది అని నేను మద్యపానం గురించి మాట్లాడాను. అంటే ఇంతకు ముందు నేనేమని చెప్తున్నానంటే, ఇవి మనం సరే టీవీలో కూర్చుంటున్నాం, మనం మాట్లాడుతున్నాం, ఇవన్నీ కూడా it's all okay. కానీ ఇవాళ అమ్మ ఒడి తీసుకునేటువంటి ఆమె నా పిల్లాడు చదువుతో పాటు తన ఇంట్లో వాళ్ళు తాగకూడదు అని కోరుకోవటంలో తప్పు లేదు, అదే కోరుకుంటారు. అంటే ఇప్పుడు ఈ పదిహేను వేల రూపాయల అమ్మ ఒడి లేకపోతే అతను తాగట్లేదా? లేకపోయేటట్టయితే అసలు మద్యపాన నిషేధం తీసుకొచ్చినటువంటి చంద్రబాబు ఎన్టీ రామారావు గారి నుంచి చంద్రబాబు గారు ఎత్తేస్తే మరి అప్పుడు తాగుతున్నారా, ఇప్పుడు తాగట్లేదా, కన్జంప్షన్ ఉందా లేదా? అంటే ఇవన్నీ కూడా నేను ఇవాళ ఎందుకు డిస్కస్ చేస్తున్నానంటే ఎన్నికలు రిజల్ట్స్ వస్తాయి, నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడని నేను నమ్ముతున్నాను. సరే, వాళ్ళ నమ్మకం వాళ్ళకు ఉంటుంది, దాన్నే కాదనండి.
అవును.
కానీ ఒక్కటి మాత్రమే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో జరగవలసినటువంటి డిస్కషన్స్ జరగకుండా అసూయ ద్వేషాలని రెచ్చగొట్టి విపరీతంగా అసలు నిజంగా ఇవాళ నేను ఒక్కటే అడుగుతాను రిషి గారు చివరిగా, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నాలుగు పోర్ట్స్ వచ్చినాయి.
ఓకే ఓకే
I'm an international ఈ కస్టమ్స్ వీటిల్లో నేను బాగా తిరిగి వచ్చినటువంటి ప్రపంచం మొత్తం పోర్ట్ రావటము అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో నేను ఎప్పుడు అనుకోలే.
అవును.
నాలుగు పోర్ట్స్ వచ్చినాయి, పక్కన పెట్టండి మిగతావి. ఇవాళ రోజున మనం ఎవడు గెలిస్తే వాడు కావలించుకుంటామా లేదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కావలించుకుంటారా లేదా, రేపు పొద్దున్న ఇప్పుడు అన్న వాళ్ళు పక్కన పెట్టించండి. కానీ నాలుగు పోర్ట్స్. రెండోది, ఇవాళ మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి స్కూల్ బాగుపడిందా లేదా, ఇప్పుడు మిగతా పక్కన పెట్టండి, వాడు తాగుతాడా లేదా అంటే పర్సనల్, ఇంట్లో మనం కట్టడి చేయాలి, సోషల్ ఈవిల్. అందుకనే చంద్రబాబు గారు అది ఎత్తేసిన మద్యపానాన్ని ఇవాళ రోజున వచ్చేసి మద్యపానం నువ్వు ఎందుకు చేయలేదు అని అడుగుతున్నాడంటే అది ధీమా. ఆయనకి అబద్ధం, ఆయన చేయకపోయినా ఎదుటాడు చేయలేదు అని చెప్పని దబాయించేటువంటి కెపాసిటీ ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలో. దానికి నేను ఇవాళ మళ్ళా చెప్తున్నా, ఈ అసూయ ద్వేషాలతోటి విపరీతంగా రెచ్చగొట్టారు, ఇది ఎటుపోతుందో అనేటువంటిది కూడా ఉంది.
అంటే కాదు, ఇప్పుడు సుందరరామ శర్మ గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకో జనసేనకో బీజేపీకో జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారంలోకి రావడం ససేమెరా ఇష్టం లేదు, దాన్ని ఎట్లా అయినా ఆపాలి అనుకున్నారు.
కాకపోతే
కానీ ప్రజలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి సుపరిపాలనలో, అంటే వైసీపీ క్లెయిమ్ చేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి సుపరిపాలనలో అంతమంది కోట్లాది మంది బెనిఫిషరీస్ ఉండి, సరే మీరు అన్నట్టుగా పథకాలు నవరత్నాలతో పాటు సుమారు నలభై ఎనిమిది యాభై పథకాలు పొందిన వాళ్ళు వాళ్ళ డే టు డే లైఫ్లో మేము హ్యాపీగా ఉన్నాము జగన్మోహన్ రెడ్డితోనే అనుకుని ఉండాలి మెజారిటీ. అప్పుడు వీళ్ళ అసూయ ద్వేషాలు లేకపోతే ఇంకో రకమైన నరేటివ్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉండకూడదు కదా.
డెఫినెట్ గా నువ్వు మీరు అన్న దాంట్లో కొంత ఉంటుంది, డెఫినెట్ గా ఉంటుంది. ఇవాటి రోజున నేను పోస్టల్ బ్యాలెట్ అందుకనే అయితే ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ఇది మేము మొదటి నుంచి చెప్తున్నాం. పోస్టల్ బ్యాలెట్ అనేటువంటిది చంద్రబాబు గారు ఎంత కష్టపడి దాని మీద చేసిన దానికి ఇప్పుడు మీకు అక్కడ చూస్తున్నటువంటిదే. ఈవీఎంలు ఓపెన్ చేయనివ్వండి, ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత చూద్దాం.
చేశారు, ఈవీఎంలు ఓపెన్ చేశారు, తొలి రౌండ్ కౌంటింగ్ కూడా జరుగుతోంది. ప్రస్తుతానికి రాజమండ్రిలో పురంధేశ్వరి పంతొమ్మిది వందల రాజమండ్రి పార్లమెంట్ నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల మెజారిటీతో Purandeswari ఉన్నారు.
ఇప్పటి వరకు సార్ సార్ ఇప్పటి వరకు నాకు no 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 that is postal ballot తోటి వచ్చింది. ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు ఇంకా రాలేదు.
ఎస్ ఎస్ అవును అవును నరసరావుపేట నుంచి నరసరావుపేట నుంచి కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు ముందంజలో కొనసాగుతున్నారు.
Half an hour half an hour లో ఇస్తా ఉన్నారు, ఇంకా రాలేదు.
రైట్, చెప్పండి.
అదే అదే అవన్నీ పోస్టల్ బ్యాలెట్స్, పోస్టల్ బ్యాలెట్స్
అవును అవును రైట్. సో మొత్తం మీద అయితే ఈ పోస్టల్ బ్యాలెట్లో ఏదో తెలుగుదేశం పార్టీయో కూటమో ఏం చేయాలనుకుందో అది జరిగింది సక్సెస్ఫుల్గా, కాబట్టి మీరు దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు.
సక్సెస్ ఏం లేదు.
అంటే
వినండి వినండి, ఇక్కడ రెండు ఉంటాయి సార్. ఇప్పుడు ఈ యొక్క ఉద్యోగస్తుల్లోనూ వీళ్ళల్లోనూ కులాలు లేవా, వీటిల్లోనూ మతాలు లేవా, లేకపోతే ఇందులో పార్టీలు లేవా, పార్టీలు లేవా?
ఉంటాయిగా,
డెఫినెట్గా ఉంటాయి. కాకపోతే ఇక్కడ కొంత మీకు ఆ యొక్క ఇది ఉంటుంది చూసారా, ఆ వేసేటువంటి దాని దగ్గర కొంత తేడా ఉంది అంత మట్టుకే తప్ప. ఇప్పుడు దీంట్లోనూ బీజేపీ వాళ్ళు ఉంటారు, దీంట్లోనూ కూటమి వాళ్ళు ఉంటారు, దీంట్లోనూ వైసీపీ వాళ్ళు ఉంటారు, దీంట్లోనూ కులాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అంతేగా.
కాకపోతే ఒకటి ఏంటంటే మొదటి నుంచి కూడా వీటి మీద ఉన్నటువంటి ఆ సిగ్నేచరు, సంతకాలు ఇవన్నీ అయిపోయినాయి. అయితే ఇప్పుడు ఇంకా దాని గురించి ఇంకా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. అది ఇప్పుడు ఒక రకంగా ఏంటంటే మేము ఏదైతే ముందు నుంచి చెప్పామో అది ఇవాళ ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతోంది. పోస్టల్ బ్యాలెట్ విషయంలో అన్యాయం జరుగుతోంది, ఇది సరిగ్గా లేదు, దీని యొక్క ఇది మిగతా దేశం అంతా ఒక రకంగా ఉంటే రాష్ట్రంలో ఇంకో రకంగా చేస్తున్నారు అని ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పారో అది కొంతవరకు ఇక్కడ కనిపిస్తా ఉంది. అంతమట్టుకు
కరెక్టే. కాకపోతే దాన్ని హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఎలక్షన్ కమిషన్ కానీ కన్సిడర్ చేయలేదు కదా సుందరరామ్ శర్మ గారు.
చెప్పారు కదా, సుప్రీంకోర్టు చెప్పింది కదా. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు ఏమని చెప్పిందంటే ఎలక్షన్ ఇప్పుడు మధ్యలో మేము ఇన్వాల్వ్ కామము, మీరు ఎలక్షన్ పిటిషన్స్ ఫైల్ చేయండి అని చెప్పి.
రైట్
ఇప్పుడు అది కూడా ఉంటుంది మీకు ఆటోమేటిక్ గా ఏమవుతుందని చెప్పంటే ఇప్పుడు ఎప్పుడైతే మీకు ఆ మెజారిటీల దగ్గర వచ్చినప్పుడు ఎలక్షన్ పిటిషన్స్ ఫైల్ చేస్తారో సార్, అది మీకు వాళ్ళు అయిపోయేటప్పటికి పూర్తవుతుంది, అది వేరే విషయం.
రైట్ విద్యాసాగర్ గారు, ఏంటి దీని మీద కౌంటర్? ప్రస్తుతానికి లోకేష్ మంగళగిరిలో ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. ఎస్,
అంటే అంటే ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు చూడండి, వాళ్ళ మైండ్ సెట్ మారదు అది. ఎందుకంటే ఈ సంక్షేమ పథకాలు ఒకటే ఒక ప్రభుత్వాన్ని గనక తిరిగి అధికారంలో నిలబెట్టుకుంటాయి అని వాళ్ళు భావిస్తే
అసలు ఏ ప్రభు ఏ ఏ ప్రభుత్వం ఓడిపోకూడదు కదా అధికారంలో ఉన్న పార్టీ.
ఏ ప్రభుత్వం ఓడిపోకూడదు.